ఎజ్రా గ్రంథం ఎనిమిదవ అధ్యాయం ఇరవై మూడవ వచనం. మేము ఉపవాసం ఉండి ఆ సంగతిని బట్టి మా దేవుని వేడుకొనగా ఆయన మా మనవిని అంగీకరించెను. స్తోత్రం దేవ సర్వోన్నతుడా, ఈరోజు యొక్క వాక్యం ధ్యానిస్తూ ఉండగా నాతో మాతో మాట్లాడి ప్రతి వారికి వినగల చెవి గ్రహించగలని అనుగ్రహించమని, విత్తబడుచున్న వాక్యం వ్యర్థం కాకుండా ప్రతి హృదయంలో నాటబడి నూరంతల పంటను వారు అనుభవించినట్లు చేసినందుకు వందనం చెల్లిస్తూ నజరేయుడైన యేసు నామములో ప్రార్థించి పొందుకుని ఉన్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇక్కడ ఈ వచనం మీరు సరిగ్గా గమనించారో లేదో, ఏమంటున్నాడు దేవుడు? ఆ వాళ్ళు ఏమంటున్నారు? మేము ఉపవాసం ఉండి ఆ సంగతిని బట్టి మా దేవునికి వేడుకొనగా ఆయన మా మనవి అంగీకరించెను. పాస్ట్ టెన్స్ అంతా పాస్ట్ టెన్స్లో కనిపిస్తుంది నాకు బైబిల్ చదివితే, ఎక్కడ చదివినా కూడా. అంగీకరిస్తాడు, కార్యం చేస్తాడు, విడిపిస్తాడు, నా భర్తను మారుస్తాడు, నా అప్పులు తీరుస్తాడు. ఇది కాదు ఇక్కడ ఏమంటున్నాడు? అంగీకరించేశాడు, అయిపోయింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ లెవెల్ ఆఫ్ ఫెయిత్లోకి రావాలి మనం. దాన్ని విశ్వాసం అంటారు. ఆ దేవుడు వింటాడులేండి, దేవుడు విడిపిస్తాడులేండి, దేవుడు కార్యం చేస్తాడులేండి, ఈ అప్పుల నుంచి బయటపడేస్తాడులేండి. అది కాదు విశ్వాసం. దాన్ని విశ్వాసం అనరు. విశ్వాసం ఏంటంటే అంగీకరించేశాడు, చేసేసాడు, జరిగిపోయింది, అయిపోయింది, ఉద్యోగం ఇచ్చేసాడు దేవుడు, నా అప్పుల నుంచి విడిపించేశాడు దేవుడు, నా రోగాన్ని తీసివేశాడు దేవుడు, నా సమస్యలను విడిపించేశాడు దేవుడు, నా భర్తను మార్చేశాడు దేవుడు, నాకు రావాల్సిన అమౌంట్ వచ్చేలా చేశాడు దేవుడు, నేను అమ్ముకోవాల్సిన ప్రాపర్టీ అమ్ముకునేలా చేసేసాడు దేవుడు. అది ఫెయిత్ అనమాట. చేస్తాడులే అంటే అది ఎవరైనా నమ్ముతాడు, దానికి విశ్వాసం అవసరం లేదు. చెయ్యలేదు కానీ చేశాడని నమ్మటమే విశ్వాసం, జరగలేదు కానీ జరిగిందని నమ్మటమే విశ్వాసం. మృతులను సజీవులుగా చేసేటువంటి వాడు మన దేవుడు, లేనిది ఉన్నట్టుగా పలికేటువంటి వాడు దేవుడు, లేనిదిగా ఉన్నట్టుగా పలకటమే విశ్వాసం. అందుకనే కావాల్సింది అది మాట మనకి. కాబట్టి ఆ ఉద్యోగం ఇస్తాడని నమ్ముతున్నాను, నమ్మటం ఏంటి? ఉద్యోగం ఇచ్చేసాడని నమ్మితే దానికి నమ్మకం లేదు, కానీ ఉన్నట్టు నమ్మాలి. దేవునికి స్తోత్రం కలుగుగాక. లేదు ఉన్నట్టు నమ్మాలి, జరగలేదు జరిగినట్టుగా చూడాలి. అప్పుడు అద్భుతమైన కార్యాలు మీరు చూడగలుగుతారు. హల్లెలూయా. కాబట్టి ఈ రోజున మిమ్మల్ని ఎంకరేజ్ చేస్తూ ఉన్నాను, దయచేసి పాస్ట్ టెన్స్ ప్రార్థనలే చేయండి, ఫ్యూచర్ టెన్స్ కాదు. చెయ్యి దేవా, ఈ దేవా, జరిగించు దేవా, నీ కార్యం నాకు చూపించు దేవా, అలా కాదు. చూపించేశాడు దేవుడు, జరిగించేశాడు, అంగీకరించేశాడు నీ మనవి. ఎజ్రా ఎనిమిది ఇరవై మూడు చది సరిగ్గా చదవండి. అంగీకరించేసావు దేవా నా మనవి అని చెప్పండి అందరూ కూడా. కాబట్టి ఫాస్టింగ్ ప్రేయర్స్ గురించి మనం ధ్యానం చేసుకుంటూ వస్తూ ఉన్నాం. ఉపవాస ప్రార్థన అవసరమా చెప్పండి అందరూ కూడా. ఉపవాస ప్రార్థన అవసరమా? చెయ్యాలా? ఎందుకు ఉపవాసం? అపోస్తలుల కార్యంలో పదమూడో అధ్యాయం ఇరవై మూడో వచనం మనం చూసినట్లయితే అక్కడ మనసు నిలిపి ప్రభువును సేవించుటకు ఉపవాసం అవసరం ఖచ్చితంగాను. వారు ప్రభువును సేవించుచు ఉపవాసం చేయిచూ ఉండగా పరిశుద్ధాత్మ నేను బర్నబాను సౌలును పిలిచిన పని కొరకు వారిని నాకు ప్రత్యేకపరచుడని వారితో చెప్పెను.
హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇది చాలా అద్భుతమైనటువంటి సందేశం నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా. వాళ్ళ జీవితం చర్చిలో ప్రార్థన చేసుకుంటున్నారు, ఉపవాసం ఉన్నారు, ప్రార్థన చేసుకుని మామూలుగా వెళ్ళిపోతుంది. కానీ వాళ్ళు ప్రత్యేకపరిచి ప్రమోట్ చేసి వాళ్ళ యొక్క ప్రణాళికను దేవుడు నెరవేర్చాలంటే ఏం చేస్తున్నాడంట? హల్లెలూయా. ఏం చేస్తూ ఉన్నాడు అక్కడ? ఉపవాసం ఉన్నప్పుడు సేవిస్తూ ఉన్నారంట. ఇది చాలా ఆపోజిట్గా ఉంటుంది కదా మనకి. యాక్చువల్గా సేవించడం అంటే ఏంటి? తాగటం, తినటం. కానీ దేవుని సన్నిధిలో ఉపవాసం ఉంటే సేవించడం అంట. అంటే తింటం మానేస్తే సేవించడం. మరి తింటం మానేస్తే సేవించడం ఎలాగవుతుంది? ఉపవాసం అంటే మన భాషలో పస్తుండటం, ఉపవాసం అంటే మన భాషలో పస్తుండటం. కానీ ఇక్కడ దేవుడు ఏమంటున్నాడు? సేవించడం అంటున్నాడు. ఇక్కడే మరి ఆధ్యాత్మికమైన అర్థం. కాబట్టి ఉపవాసం అంటే భోజనం మానేయటం మాత్రమే కాదు, కానీ దేవుని సన్నిధిలో ఉండాలి, దేవుని మాటలు వినాలి, దేవుని వాక్యాన్ని వినాలి, దేవుని వాక్యాన్ని ధ్యానించాలి, దేవునితో మాట్లాడాలి, దేవుని మాటలు తీసుకోవాలి. దేవుని నీ మాటలు నాకు దొరక, నేను వాటిని భుజించి తిని. ఎంతమంది భుజిస్తున్నారు ఈ రోజున? మరి భుజింతే బలం లేకుండా బలహీనులుగా ఎందుకుంటున్నారు? ఎంతో కాలంగా వాక్యం వింటూ కూడా ఎందుకు బలహీనులుగా ఉంటున్నారు? ఎంతో కాలంగా వాక్యాన్ని తింటూ కూడా ఎందుకని బలహీనులుగా ఉంటున్నారు? ఎందుకని సమస్యలు కొట్టుకొని పోతున్నారు? ఎందుకని సమస్యలు మిమ్మల్ని జయిస్తూ ఉన్నాయి? తింటలేదు సరిగ్గాను, తిన్నా కూడా ఏమవుతుంది? అజీర్ణం, అరగట్లేదు, కక్కేస్తున్నారు. మళ్ళీ తిన్నది తిన్నట్టుగా బయటకు పంపేస్తున్నారు, విన్నది విన్నట్టుగా విడిచిపెట్టేస్తూ ఉన్నారు. కాబట్టి ఎక్కడ ఫలితం లేదు, బలం లేదు. యెహోవా తమకు దేవుడిగా కలిగిన జనులు ధన్యులు, వారు బలము కలిగి శూరకార్యాలు చేస్తారంట. కాబట్టి ఈ రోజున సేవించున్నాం, దేవుడినే సేవిస్తున్నాం, వాక్యాన్ని వింటూ ఉన్నాం, కానీ బలం రావట్లేదు. కానీ ఇక్కడ వాళ్ళు చూస్తే ఏం చేశారు? మనసు నిలిపారు దేవునిలోను, దేవుని సేవించారు. వారు ప్రభువుని సేవించుచు ఉపవాసం చేయించు ఉండగా పరిశుద్ధాత్మ ఏమంటున్నాడు? నేను బర్నబాను సౌలును పిలిచిన పని కొరకు వారిని ప్రత్యేకపరచుడని వారితో చెప్పెను. ఎప్పుడైతే ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నారో అప్పుడు ప్రత్యేకపరచండి, వాళ్ళని సెపరేట్ చేయండి. వాళ్ళ పని ఏమిటన్నది ఇప్పుడు వాళ్ళకి నేను తెలియజేస్తూ ఉన్నాను. వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలో, ఏం చేయాలో, వాళ్ళ జీవిత గమ్యం ఏంటో, వాళ్ళ పరిస్థితి ఏంటో, వాళ్ళు ఏంటో అది నువ్వు ప్రార్థన చేస్తున్నావు. ప్రార్థనకు ఉపవాసాన్ని కలపాలి, ప్రార్థనకు ఉపవాసం మిక్స్ చేయాలి. హల్లెలూయా. కాబట్టి ఉపవాసం అవసరం? ఎస్, అవసరమే. కానీ ఉపవాసంతో ప్రతిదీ సాధ్యమైపోతుందని చెప్పి ప్రార్థన చేయకుండా ఉపవాసం ఉంటే కుదరదు. నెక్స్ట్ మత్తయి సువార్త పదిహేడు అధ్యాయం పంతొమ్మిది నుంచి ఇరవై రెండు ఇరవై ఒకటి వచనం వరకు మీరు చదువుకున్నట్లయితే అక్కడ మనలో ఉన్న విశ్వాసం అభివృద్ధి పొందటానికి ఉపవాసం అవసరం. విశ్వాసం అభివృద్ధి పొందడానికి విశ్వా మరి ఉపవాసం అనేది సహాయపడుతుంది. ఉపవాస ప్రార్థన గమనించాలి. ప్రార్థన లేనటువంటి ఉపవాసం వట్టిది.
నీకు ప్రార్థన, ఉపవాసం అనేది అప్పుడప్పుడు యాడ్ అవుతుంది, కానీ ప్రార్థన ఎప్పుడు కంటిన్యూ అవుతూనే ఉంటుంది. కాబట్టి శిష్యులు అల్ప విశ్వాసం వలన దయ్యాలను పట్టిన వారిని కూడా విడిపించలేకపోయారు. ఆ సందర్భంలో యేసుక్రీస్తు ప్రభువారు ప్రార్థన విశ్వాసం వలన మీకు అసాధ్యమైనది ఏది ఉండదని చెప్తున్నాడు. గమనించాలి. ఏంటంటే ప్రార్థన. ఏ ప్రార్థన? ఉపవాస ప్రార్థన, విశ్వాసం. విశ్వాసం లేకుండా ఆయనకి ఇష్టడై ఉంటే అసాధ్యం. ఆయనకి ఇష్టడై ఉన్నప్పుడు కూడా సాతాను శక్తులను జయించాలంటే ఉపవాసం ఉండాలి. అంటే నీ శరీరం బలహీనపరచబడాలి, నీ శరీరము ఆత్మకు సహకరించాలి. అంటే దాన్ని ఏం చేయాలి? ఉపవాసం పెట్టాలి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. కాబట్టి నీలో ఉన్న విశ్వాసం అభివృద్ధి చెందాలి, ఇంకొక లెవెల్కి వెళ్ళాలంటే ఖచ్చితంగా నీ ప్రార్థనకు ఉపవాసాన్ని యాడ్ చేయాలి. అలాగే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఏడో అధ్యాయం ఐదో వచనంలో చూసినట్లయితే అక్కడ సావకాశంగా ప్రార్థనలో నిలిచిండుటకు ఉపవాసం అనేది చాలా అవసరం. ఏమి తిందమో ఏమి త్రాగుదామో అనేటువంటి ధ్యాస వదిలిపెట్టి కుటుంబ విషయాలను కొంతకాలం మరిచి సావకాశంగా దేవుని సన్నిధిలో నిలిచిండుట ఉపవాసం మరి ఆ యొక్క అవసరం అనేటువంటిది ఎంతైనా ఉన్నది. కాబట్టి ఎప్పుడు కూడా ప్రతిరోజు అదే రొటీన్, అదే ఉద్యోగం, అదే పిల్లలు, అదే జీవితం అలా గడిపేస్తూ ఉన్నావు. ఏ విధమైన ఆధ్యాత్మికమైన అభివృద్ధి లేదు, ఒక ప్రత్యేకత లేదు. ప్రతిష్ఠించుకోవాలి, దేవుని సన్నిధిలో గడపాలి. మేము ఉపవాసం ఉండి ఆ సంగతిని బట్టి దేవుణ్ణి వేడుకొనగా ఆయన మా మనవి అంగీకరించెను. హల్లెలూయా. నీ మనం అంగీకరించాడే దేవుడు. ఎన్నో ఉపవాసాలు చేసావు, ఎన్నో ఫార్టీ డేస్ చేసావు, ఎన్నో సంవత్సరాలు బట్టి చేస్తూ ఉన్నావు, కానీ ఫలితం నిష్ఫలం, నిష్ఫలం, నిష్ప్రయోజనం. చేశాము, అయిపోయింది, మన సాటిస్ఫాక్షన్ తప్ప ఫలితం చూడలేకపోతున్నావు. కాబట్టి ఇప్పుడు ఏం తినాలి, ఏం కూర, సాయంత్రం ఏంటి, పొద్దుటేంటి, ఏం తాగాలి, ఎలాగా, అన్నం ఏంటి, ఈ ధ్యాస వదిలిపెట్టేసేయాలి. నా బిడ్డ ఏంటి, నా తండ్రి ఏంటి, నా భర్త ఏంటి, నా ఇది కూడా విసిలి విడిచిపెట్టాలి. ఇవన్నీ విషయాలు కూడా కొంతకాలం మరచి పక్కన పెట్టి సావకాశంగా ప్రార్థనలో నిలిచి ఉండటానికి ఉపవాసం అనేది అవసరమే ఖచ్చితంగాను. ప్రతిరోజులా నువ్వు చేయి ఉపవాసం ఉంటే ప్రత్యేకంగా ఉంటుంది. రోమా ఎనిమిది పదమూడులో చూసినట్లయితే ఆత్మానుసారంగా జీవించడానికి, ఆత్మచేత శరీర క్రియలను చంపు శక్తిని పొందుకోవడానికి ఉపవాసం అనేటువంటి చాలా అవసరం. నీ జీవితంలో ఉన్నటువంటి ప్రతి మరి ఆత్మ అంతరంగ పురుషుడు బలపరచబడినప్పుడు శారీరక పురుషుడు బలహీనపరచబడతాడు. కాబట్టి నీ ఆత్మచేత నీ శరీర క్రియలను చంపేటువంటి శక్తి ఉపవాసం ద్వారా వస్తుంది అనమాట. ఉపవాసం ఉన్నప్పుడు నీ శరీరం బలహీనపరచబడుతుంది, ఆత్మ బలపరచబడతాడు, అంతరంగ పురుషుడు బలపరచబడతాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.
మార్కు సువార్త పదకొండు ఇరవై మూడు ఇరవై నాలుగు దేవుడు అంటాడు, ఎవడైనా నీ కొండను చూసి నీవు ఎత్తబడి సముద్రంలో పడవేయబడుమని చెప్పి తన మనసులో సందేహింపగా తాను చెప్పినది జరుగునని నమ్మిన యెడల వాడు చెప్పినది జరుగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. కాబట్టి ఉపవాస ప్రార్థనలో కనిపెట్టడం ద్వారా దేవుని వాగ్దానాలను పొందుకుంటాము. ఆ వాగ్దానాలు నెరవేర్పు కొరకై విశ్వాసం సంపాదించుకునేటకు ఉపవాసం అవసరం. విప ఉపవాసాన్ని పెంపొందించుకోవడానికి, విశ్వాసాన్ని సంపాదించుకోవడానికి, దేవుని యొక్క వాగ్దానాన్ని స్వతంత్రించుకోవడానికి ఉపవాస ప్రార్థనలు కనిపెట్టడం ద్వారా దేవుని వాగ్దానాన్ని పొందుకోవడానికి, ఆ వాగ్దానం నెరవేర్పు కొరకై విశ్వాసం సంపాదించుకోవడానికి ఉపవాసం చాలా అవసరం. అందుచేత మీరు ప్రార్థన చేయనప్పుడు మీరు అడుగుచున్న వాటిని ఎలా పొంది ఉన్నామని నమ్ముడి, అప్పుడు అవి మీకు కలుగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. సందేహింపగా తాను చెప్పినది జరిగినని నమ్మిన యెడల వాడు చెప్పినది జరుగునని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను. సందేహంతో కాదు. ఏసై నా భర్తను మార్చినందుకు వందనాలు, కానీ లోపల సందేహం. మాట అయితే పలకం కానీ లోపల సందేహం ఉంది. నీ జీవితంలో కార్యం స్వతంత్రించుకోబడ్డ కారణం ఏంటంట? సందేహం. లేదా నీకు పట్టుదల ఉండదు. రెండు రోజులు వస్తావు, ఎలాగైనా సరే మూడున్నరకు లేచిపోయి నేను దేవుని సన్నిధిలో గడపాలి, మూడో రోజు మళ్ళీ కనిపించవు. దీన్ని ఎడతెగని కార్యక్రమం అనరు, ఎడతెగని కార్యక్రమం అనరు. ఒక రోజు చేసి మధ్యలో మానేసి మళ్ళీ చేసేది ఎడతెగటం అనరు. బిట్టు బిట్లు అనమాట అది. ఒక చైన్ మెల్ల వేసుకోవాలంటే దాన్ని ఏం చేయాలి? ఆ చైన్ అంతా కూడా ఎక్కడ అతుకులు లేకుండా ఉండాలి, ముక్కలు కాకుండా ఉండాలి. కానీ ముక్కలే, అది కలిసి ఉన్నది, అది చైను. అలాగే నీ జీవితంలో ప్రార్థన కూడా, నీ జీవితంలో పట్టుదల కూడా ప్రతిరోజు కన్సిస్టెన్సీగా స్థిరముగా దేవుని సన్నిధికి రావడం అలవాటు చేసుకోవాలి. కుదిరినప్పుడు రావటం, కుదరకపోతే మానేయటం. ఓ రోజు నాలుగున్నరకు రావటం, ఓ రోజు నాలుగు గంటలు రావటం, ఓ రోజు మూడున్నరకు రావటం, ఓ రోజేమో ప్రైజింగ్ ఉండదు, ఓ రోజేమో ప్రార్థన ఉండదు, ఓ రోజు మాత్రం ఉండదు, ఓ రోజు వాక్యమను కుదరదు. ఇలాగ ఎగుడు దిగుడు జీవితాలు జీవిస్తూ నీ జీవితంలో హెచ్చింపు కావాలా, నీ జీవితంలో గర్భఫలం కావాలా, నీ జీవితంలో ఫైనాన్షియల్ బ్రేక్ త్రూ కావాలా, నీ జీవితంలో అప్పుల నుంచి విడుదల పొందాలా, నీ జీవితంలో మానసిక ఒత్తిడి నుంచి విడుదల పొందాలా. పట్టుదల లేదు నీకు, ఎక్కడ జరుగుతుంది? ఆశ ఉంది, కానీ ఆశ అయితే ఉంది నాలో అందుకోలేకున్నాను. అందరికి ఆశ ఉంది, అందుకోలేకపోతున్నారు. లేవాలని ఉంది బ్రదర్, నేను ప్రేయర్ చేయాలంటాను లేవాలని. మూడున్నరకు మీరు దగ్గర నేను ప్రార్థన చేయటం ఏంటి? నేను కూడా లేవాలి కదా, మరి నా కోసం ఎవరు చేస్తారు? ఎవరైనా ప్రార్థన చేస్తే నేను లేస్తేనా? కాదు. అలారం పెట్టుకోవాలి, డిసిప్లిన్ అలవాటు చేసుకోవాలి, ఎర్లీ మార్నింగ్ పడు ఎర్లీగా పడుకోవటం నేర్చుకోవాలి. నమ్ముట నీ వలనైతే నమ్మవానికి సమస్తం సాధ్యమే. మార్కు తొమ్మిది ఇరవై మూడులో ప్రభువారు చెప్పారు, నమ్ముట నీ వలనైతే. నమ్మ కాబట్టి ఈ రోజున ఎంతో వాక్యం వింటూ ఉన్నాం, ఎన్నో సంవత్సరాలుగా వాక్యాన్ని వింటూ ఉన్నాం, ఎన్నో సంవత్సరాలుగా దేవుని సన్నిధికి వెళ్తూ ఉన్నాం, ఎన్నో సంవత్సరాలుగా మరి దేవుని నామాన్ని మహింపరుస్తూ ఉన్నాం, ఎన్నో సంవత్సరాలుగా. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. మార్కు సువార్త తొమ్మిది ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచనాలు కూడా మనం చూడవచ్చు. వ్యాధులను స్వస్థపరచుటకు, దెయ్యములను వెళ్ళగొట్టుటకు, విరిగిన హృదయాలను కట్టడానికి, బానిస అయిపోయినటువంటి అలవాట్ల నుంచి విడుదల పొందుకోవడానికి, అసాధ్యమైనటువంటి కార్యాలు సుసాధ్యం చేయడానికి ఉపవాసం అవసరం. అవసరం అంటారా లేదంటారా ఉపవాసం? ఇది ప్రశ్న అందరికీ కూడా. ఎస్, అవసరమే. ఎందుకు తెలుసా? స్వస్థత పొందుకోవాలంటే, నీ జీవితంలో భయంకరమైనటువంటి రోగం నుంచి స్వస్థత పొందుకోవాలంటే ఉపవాసం. ఈ లోకమే నమ్ముతుంది అలంకరణం పరమౌషధమని. దెయ్యాలు వెళ్ళగొట్టాలంటే ఉపవాసం. విరిగిపోయినటువంటి హృదయాలు కట్టబడాలంటే అవసరం ఉపవాసం. దేవునికి స్తోత్రం కలుగును గాక. బానిసగా బంధకాల్లో ఉన్నటువంటి వారు ఆ బానిసత్వపు, ఆ డ్రింకింగ్, స్మోకింగ్, వ్యభిచారపు ఆలోచనలో నుంచి, అలవాట్లో నుంచి విడుదల పొందుకోవాలంటే, అటువంటి అసాధ్యాలను సుసాధ్యం చేయాలంటే ఉపవాసం అనేది చాలా అవసరం. ఆయన శిష్యులు మేము ఎందుకని ఈ దెయ్యాలు వెళ్ళగొట్టలేకపోతామని చెప్పి ఏకాంతంగా యేసుప్రభుని అడిగినప్పుడు అందుకైనా ప్రార్థన వలననే కానీ మరి దేని వలన నీ మీద వదిలిపోట అసాధ్యమైన వార్త, ఉపవాస ప్రార్థన వలనే తప్ప మరి దేని వలన ఇలాంటి వదిలిపోట అసాధ్యము. మార్కు సువార్త ఒకటి పదిహేడు, గలతీ నాలుగు పంతొమ్మిదిలో మీరు గమనించినట్లయితే, చదువుకున్నట్లయితే, ఉపవాసం ఎందుకు చేయాలి? ఉపవాసం అవసరమే. దేవుని సన్నిధిలో దేవుని నామాన్ని అనేక మందిని నడిపించాలంటే, అనేక ఆత్మలు రక్షించాలంటే, ఆత్మలను సంపాదించాలంటే ఉపవాసం అవసరం. అసలు ఆత్మలు సంపాదించాలి, ఆత్మలు రక్షించబడాలి, దేవుని రాజ్యం కట్టబడాలి అనేటువంటి హృదయ వాంఛ లేకుండా చేసే ఉపవాస ప్రార్థన వాక్యానుసారమైన ప్రార్థనే కాదు. మన ఉపవాస ప్రార్థన ఇప్పుడు కూడా ఎలా ఉండాలంటే, ఆత్మలు సంపాదించాలి, అనేక ఆత్మలు రక్షించబడాలి, దేవుని రాజ్యం కట్టబడాలి, ఇది ఉండదు మన ఉపవాసంలో. ఉద్యోగం రావాలి, అప్పులు తీరాలి, సమస్యలు పోవాలి, ఆనందంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి, హ్యాపీగా ఉండాలి, ఇదే మన ప్రార్థన ఎప్పుడు కూడా. కనీసం ఒక్కళ్ళన్నా రక్షించబడాలని కానీ, దేవుని రాజ్యం కట్టబడాలని కానీ వాంఛ లేదు మనకి. అటువంటి వాంఛ లేని ఉపవాసం అంతా కూడా ఉపవాసం కానే కాదు. ఆసక్తితో కూడిన విజ్ఞాపన ప్రార్థన సాతాను బంధకాల్లో ఉన్నటువంటి ఆత్మలను విడిపించి రక్షించడానికి సహాయపడుతుంది. సాతాను బంధకాల్లో అనేక మంది ఉన్నారు. అనేక మంది జీవితాలు సాతాను బంధకాల్లో బంధించబడ్డాయి. వాటి నుంచి విడుదల పొందుకోవాలి వాళ్ళు, వాళ్ళు రక్షించబడాలి, దేవుని రాజ్యం కట్టబడాలి, దేవుని నామం మహింపరచబడాలి అంటే ఉపవాసం. అపోస్తల కార్యములు ఒకటో అధ్యాయం ఎనిమిదో వచనం ప్రకారం మనం చూసినట్లయితే దేవుని ఆత్మ చేత పరిశుద్ధాత్మ శక్తితో నింపబడాలంటే పరిశుద్ధాత్మతో నింపబడాలంటే ప్రార్థనలో కనిపెట్టుటకు ఉపవాసం అనేటువంటి చాలా అవసరం. ప్రార్థనలో కొనసాగుట వలన పరిశుద్ధాత్మను కలిగింది మనమంతా కూడా. పరిశుద్ధాత్మని శక్తి నీలో ప్రవహించడం ద్వారా పరిశుద్ధాత్ముడు తన వరములతో నిన్ను నింపి వాడుకుంటూ ఉన్నాడు. ఉపవాస ప్రార్థనలో ఉండటం ద్వారా ఆధ్యాత్మికమైనటువంటి జీవితంలో వర్ధిల్లటానికి, శోధనలో పడకుండటానికి కాపాడబడతారన్నమాట. శోధనలో పడకుండా కాపాడేది ప్రార్థన మాత్రమే కాదు, ఉపవాసం కూడా దానికి యాడ్ చేయాలి. విశ్వాసంతో కలిగినటువంటిది, ఉపవాసంతో కలిగినటువంటిది, కన్సిస్టెంట్ ప్రేయర్ వల్ల నువ్వు కాపాడబడతావు. కాబట్టి ఉపవాసం అవసరమే. అవసరమా అంటారు చాలామంది, అవసరమే. కొలసీ పత్రిక రెండో అధ్యాయం పదిహేను వచనం మీరు చదువుకోండి ప్రియులారా. దేవుడు తన ప్రజలకు ఇచ్చిన శక్తివంతమైనటువంటి కవచం ఏంటి తెలుసా? ప్రార్థన. శక్తివంతమైన కవచం ఏంటి తెలుసా? ప్రార్థన, ఉపవాసం. రెండు విడదీయలేనటువంటివి. ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తే సరిపోదు ప్రియులు, గమనించాలి. ప్రార్థన మాత్రమే చేస్తే సరిపోదు, ఉపవాసం మాత్రమే ఉంటే సరిపోదు. ఉపవాస ప్రార్థన అది ఒక పదం, అది వేరే వేరు కాదు. ఉపవాసం వేరు, ప్రార్థన వేరు కాదు. రెండు జాయింట్, రెండు మిక్సింగ్, అది కలిస్తేనే నీ జీవితానికి విలువ. కాబట్టి ఉపవాస ప్రార్థన శక్తివంతమైనటువంటిది. ఉపవాస ప్రార్థనలో నిలిచి ఉండటం ద్వారా వ్యాధులు, దయ్యాలు, చీకటి శక్తులు వాటన్నిటి మీద సిలువ ద్వారా జయాన్ని పొందుకుంటాము. దయ్యాలు, చీకటి శక్తులు దయ్య మరి విడుదల పొందుకుంటాం. ఆయన ప్రధానులను, అధికారులను నిరాయుధులుగా చేసి సిలువ చేత జయోత్సవంతో వారిని పట్టి తెచ్చి బాహాటంగా వేడుకకు కనుపరిచెను. కొలసీ పత్రిక రెండు పదిహేనులో చదువుకున్నాం మనం. కాబట్టి ఉపవాసం అవసరమే, ఉపవాసం అవసరమే. కీర్తన గ్రంథం ఎనభై ఐదు ఆరులో చూసినట్లయితే ఉపవాస ప్రార్థన అన్నిటికంటే ముఖ్యంగా నిన్ను నీవు తెలుసుకొనటానికి, నీ బలహీనత ఎరగటానికి సహాయపడుతుంది. ఉపవాసం ఉన్నప్పుడు నిన్ను నీవు తెలుసుకుంటావు. ఉపవాసం ఉన్నప్పుడు నీ గురించి నువ్వు ఆలోచించగలుగుతావు. ఉపవాసం ఉన్నప్పుడు నీలో ఉన్నటువంటి బలహీనతలు నీకు తెలుస్తాయి. కాబట్టి నీ యొక్క ప్రేమహీనతను, నీ బాధ్యత రాహిత్యమును బయలుపరుస్తుంది అనమాట. అంతేకాకుండా ఈ యొక్క ఉపవాస ప్రార్థన నీ ఆత్మను ఉజ్జీంపజేసి, నీ మనసును సిద్ధపరిచి నీకు స్వస్థతను అనుగ్రహిస్తూ ఉన్నది ఉపవాస ప్రార్థన. కాబట్టి ఒక వ్యక్తి భక్తిని, శక్తిని సంపాదించుకోవడానికి ఉపవాస ప్రార్థన ఎంతో అవసరం. ఒక వ్యక్తి భక్తిని, శక్తిని సంపాదించుకోవడానికి ఉపవాస ప్రార్థన అనేటువంటిది ఎంతో అవసరం, ఎంతో అవసరం. హల్లెలూయా. కాబట్టి చాలామంది వేసే ప్రశ్న, ఉపవాసం అవసరం అంటారా? ఎస్.
ఉపవాసం అవసరమే, కానీ ప్రార్థన లేనటువంటి ఉపవాసం అనవసరం. ప్రార్థించకుండా ఉపవాసం ఉండి పని చేసుకుంటే అనవసరం. భోజనం మానేసి కడుపు మార్చుకుంటే ప్రార్థన లేనట్లయితే అనవసరం. ప్రభు సన్నిధిలో గడపవలసిన సమయాన్ని గడపకుండా నిష్టానుసారంగా జీవిస్తున్నట్లయితే చేసే ఉపవాసం అనవసరం. ప్రభుని మహిమపరచకుండా నువ్వు చేసే ఏ ఉపవాసమైనా సరే అనవసరమే. కాబట్టి ఉపవాసం అవసరం అంటే ఎస్, అవసరమే. దేవుని శక్తి నీలో బయటపడాలంటే, నీలో స్వస్థత కలగాలంటే, నీ జీవితంలో అద్భుత కార్యాలు జరగాలంటే ఉపవాసం ఏకాంతంగా అవసరమే. హల్లెలూయా. అటువంటి ఉపవాసం చేయడానికి ఇక్కడ ఉన్న వారందరికీ దేవా దేవుడు శక్తిని అనుగ్రహించి నడిపించి బలపరచును గాక. ఆమేన్.